హాయ్ అండి, ఇదిగోనండి షాపుకి అంటే టిఫిన్ సెంటర్కి వచ్చి ఇడ్లీలు రెడీ చేసామన్నమాట. ఇడ్లీ వాయి 4-5 ఇడ్లీ వాయిలు అయితే రెడీ చేసేస్తున్నామండి. ఇడ్లీ వాయి పెట్టాను అనమాట. అంకుల్ గారేమో తీస్తున్నారు, నేనేమో ఇక్కడ వీళ్ళకి దోశలు వేసి ఇస్తున్నాను అనమాట. ఇడ్లీలు రేకులన్నీ ఇలాగా తీసేసి వాటర్ వేసి చల్లి తీసి పక్కన పెడతాము. వాటర్ చల్లకపోయాము అంటే ఆ క్లాత్కి అంటుకుపోతాయండి అన్నీ, అసలు తొందరగా రావన్నమాట. అందుకని ఒక చుక్క వాటర్ అయితే వెయ్యాలి. వడలు ఏంటంటే అన్నీ ఒకేసారి చేయట్లేదండి. ఇప్పుడే 2 ప్యాకెట్లు నూనె పోసానండి. 2 ప్యాకెట్లు నూనె పోసినా సరే ఈ బాండీలో అసలు ఎటు వెళ్ళిపోయిందో కూడా తెలియదు అనమాట. ఒక 10-20 ప్యాకెట్లు పడతాయండి ఈ బాండీలో మాత్రం. ఆయిల్ ప్యాకెట్లు రిఫైండ్ ఆయిలే అనమాట. ఇంతకుముందు ఆయిల్ మొత్తం తీసేసి 2 ఆయిల్ ప్యాకెట్లు పోస్తే ఈ మాత్రం వచ్చిందండి. ఇందులోనే నేను వడ చేస్తున్నాను అనమాట. వడలు ఎప్పటికప్పుడు చేసిస్తున్నాను కదా, అంత ఇబ్బంది లేదనమాట. అదే కనుక మొత్తం ఒకేసారి చేసేలాగా ఉంటే ఇంకో 4 ప్యాకెట్లు పోస్తే కానీ ఈ బాండీలో ఎక్కడా నూనె కనిపించదండి అసలు. అంత పెద్ద బాండీ అనమాట. ఇంతకుముందు ఎక్కువ బిజినెస్ చేసేవాళ్ళం కదండి, అందుకని ఇంత ఇంత పెద్ద బాండీ కొనాల్సి వచ్చింది. ఎందుకు కొన్నామంటే ఆయిల్ ఒకవేళ చింది పక్కన పడకుండా కొంచెం నీట్గా ఉంటుంది అనమాట, ఎక్కువ పెద్ద బాండీ ఉండడం వలన. అదే చిన్న బాండీ అనుకోండి, ఆయిల్ అంతా ఇలా చుట్టూరు అంటే మనం పడేయము, కానీ అవి ఏగుతున్నప్పుడు ఇలా ఏగేటప్పుడు ఆయిల్ అనేది పైకి చిందుతూ ఉంటుంది అనమాట. అప్పుడు చుట్టూరు పడిద్ది. అందుకని చెప్పి కొంచెం పెద్ద బాండీనే తీసుకున్నాము అప్పుడు మేము. ఆయిల్ అయితే బాగా నిండుగా పోయకుండా కొంచెం వెలుతుగా పోసుకోవచ్చు ఇందులో. అంటే కనీసం 10 ప్యాకెట్లు పడతాయండి, కిలో ప్యాకెట్లు. రిఫైండ్ ఆయిలే వాడుతున్నాము. ఇంతకుముందు ఉన్న ఆయిల్ అంతా తీసేసాను, తీసేసి ఆయిల్ పోసాను అనమాట. ఆయిల్ ఇంతకుముందు ఏం చేశానంటే ఆయిల్ మొత్తం అయిపోవాలని అందులోనే అన్నీ ఫ్రై చేసేసాను. అంటే ఆ రోజుకి ఆ రోజు ఆయిల్ కొంచెం మిగిలిందనమాట, ఒక పావు కిలో అంత మిగిలింది. అది తీసేసి మళ్ళీ బాండి పెట్టేసి ఆయిల్ పోసాను. ఇంకా ఇదిగో ప్రశాంత్ వచ్చాడనమాట, కడుతున్నాడు. నేనైతే అక్కడ దోశ వేస్తున్నాను. అంటే దోశ అటుపక్క ఉంది కదండి టేబుల్, అందుకే కనిపించట్లేదు. వీళ్ళేమో పార్సల్ చేసి ఇస్తున్నారనమాట.
వడలైతే భలే టేస్ట్గా వచ్చినాయండి ఈరోజు. ఇలాగా వడలు వేసి ఇచ్చేసి ఆ తర్వాత నేను దోశ చేస్తున్నాను అనమాట. ఈ పని ఆ పని అని కాదండి, ఎవరు ఏ పని కుదిరితే ఆ పని చేయటమే. దోశ వేయడం కుదిరితే దోశ వేయాలి, లేదంటే ఇడ్లీ చేయాలి. అలాగా పార్సల్ కట్టాలంటే అలా అనమాట. ఏ పని కుదిరితే ఆ పని చేస్తూ ఉంటాము ఇద్దరము. ప్రశాంత్ టిఫిన్ తీసుకెళ్ళడానికి వచ్చాడనమాట. అప్పటికి 21 దోశ ఆర్డర్ చెప్పారు, అందుకని అవి కడదామని చెప్పి అవి కట్టిన తర్వాత ఇస్తానని చెప్పాను అనమాట. అవి మొత్తం పార్సిల్ చేసేసి ఆ తర్వాత ప్రశాంత్ టిఫిన్ తీసుకొని ఇంటికి వెళ్ళాడు. మేము ఆ 20 దోశలు ప్లెయిన్ దోశలండి. అవి ఇచ్చిన తర్వాత ఒక్కొక్కళ్ళు ఎక్కువేనమాట. ఒక్కొక్కళ్ళది 330 అలా అవుతుంది. ఎలా తీసుకుంటున్నారంటే 7 మసాలా, 5 ప్లెయిను, 3 ప్లేట్ ఇడ్లీ అలాగా కలిపి కలిపి తీసుకుంటున్నారనమాట. ఆ తర్వాత ఇంకా అవైతే ఇంకా మేమే పార్సల్ చేసేసాము. 20 దోశలు కట్టాలంటే ఎందుకంటే మధ్యలో ఇబ్బంది అయిద్ది. ఎందుకంటే 20 దోశలు కట్టాలి, మధ్యలో ఎవరన్నా వస్తే వాళ్ళకు కూడా ఇవ్వాలన్నమాట. వాళ్ళు ఫోన్ చేసి ఏమంటారంటే, ఎంతసేపు అయిందండి ఫోన్ చేసి ఇంకా పార్సల్ చేయలేదా అని అంటారు. <laughs> మధ్యలో ఎవరన్నా తినేవాళ్ళు వస్తుంటారు, వాళ్ళకి కూడా ఇవ్వాలి కదండి. అలా నుంచో పెట్టుకోలేం కదా, 20 దోశలు అయిన దాకా నుంచుంటే వాళ్ళకి ఇబ్బందే కదా. ఒక తినేవాళ్ళు ఒకటే, ఒక్కొక్కళ్ళు ఒకటే తింటారు, వాళ్ళకన్నా ఇవ్వాలి కదా. ఒక ప్లెయిన్ దోశకి అలా వస్తారు, వాళ్ళకి కూడా ఇవ్వాలి. మసాలా దోశకి వస్తారు, అలా ఇవ్వాలన్నమాట. మధ్య మధ్యలో ఇస్తూ ఆ పార్సల్ కట్టాలన్నమాట. అందుకే ఎవరైనా ఎక్కువ ఆర్డర్ చెప్పారు అంటే మాత్రం అలా లేట్ అయిపోతూ ఉంటుందండి. పొద్దున్నే ఉదయమే చెప్తే పర్వాలేదు, కానీ ఇది ఏమైందంటే అందరూ ఒకేసారి చెప్తారు. ఇటు ఫోన్లోనూ పార్సిల్ అలాగే చెప్తారు, అలాగే ఈ వచ్చేవాళ్ళు కూడా అదే టయానికి వస్తారనమాట. చలికాలం కదండి, ఎవరు తొందరగా లెగట్లేదన్నమాట, లేటుగా వస్తున్నారు, అందరూ ఒకేసారి వస్తున్నారనమాట. మనకి ఎక్కువ కనిపించరు ఇక్కడ, ఎందుకంటే ఫోన్లో చెప్తారు కదా, ఫోన్లో చెప్పి ఇలా వచ్చి అలా తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారనమాట. మధ్యలోనేమో స్కూల్ పిల్లలు కూడా వస్తారు, వాళ్ళు వెళ్తూ వెళ్తూ తినేసి వెళ్తారనమాట. ఒక్కొక్కళ్ళేమో చిన్న పిల్లలకి ఇక్కడే తినిపిస్తారు పాపం. వాళ్ళు ఎంత తింటారు, దోశలో సగం తింటారనమాట. ఇద్దరు పిల్లలు ఉంటారు, సగం సగం ఇద్దరికి తినిపించేస్తారు. తినిపించేసి స్కూల్లో వదిలిపెట్టి వెళ్తారనమాట. అలాగా అది ఒకే టైంలో అందరూ రావడం వల్ల భలే ఇబ్బంది అవుతుందండి. ప్రశాంత్ వచ్చాడు కాబట్టి అమ్మయ్య అనిపించింది నాకు. టకాటకా మొత్తం దోశలన్నీ బాగా రెడీ చేసేసాడనమాట. ఇదిగోనండి, ఇంటికి వచ్చిన తర్వాత ఇలాగ వంకాయ కూర అయితే చేశాను. అలాగే చిక్కుడుకాయ కూర కూడా చేశాను అనమాట. అలాగే రైస్ కూడా వండేసాను. ఫస్ట్ అయితే చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నానండి. చిక్కుడుకాయ అంటే ఇంకా పోపు గింజలు అవి ఏమీ యాడ్ చేయను అనమాట. ఇవి చిక్కుడుకాయలు ఆవిరి మీద ఉడికించేసాను, ఉడికించి పక్కన పెట్టేశాను. అలాగే ఉల్లిపాయలు కూడా సన్నగా కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఇలా చూస్తే తెలుస్తుంది గింజ ఉడికిందా లేదా అనేది. గింజ ఉడికితే ఇంకా చక్కగా తీసేసుకోవచ్చు అనమాట. అంటే మామూలుగా వాటర్లో వేసి ఉడికించకుండా ఇలాగా చిల్లులు గిన్నె ఉంటుంది కదండి, దాంట్లో ఉడికించాను అనమాట.
ఉల్లిపాయలు అందుకే ఎక్కువ కోసాను, వంకాయ కూరకిను అలాగే చిక్కుడుకాయలకి సరిపోతాయని 5-6 ఉల్లిపాయలు అయితే కట్ చేసేసాను. ఎక్కువ గ్రేవీ రావాలంటే కొంచెం ఉల్లిపాయలు వేసుకుంటే బాగా వస్తుంది అనమాట. అందుకని కొంచెం ఉల్లిపాయలు ఎక్కువే కట్ చేశాను. ఇందులో ఇంకా మసాలాలు ఏమీ యాడ్ చేయనండి, ప్రత్యేకంగా మసాలాలు అంటే ఏం లేకుండా చేస్తాను కర్రీ, అంతే సింపుల్గా చేసేస్తాను అనమాట. ఉల్లిపాయలన్నీ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే ఆల్రెడీ మనము చిక్కుడుకాయలు ఉడికించాం కదా, అందుకని ఇవన్నీ ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసేసుకోవాలి ఉల్లిపాయలు. అందులోనే కొంచెం కరివేపాకు వేసాను అనమాట. పోపు గింజలు ఏమీ యాడ్ చేయలేదండి, అవసరం లేదు. ఇలాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని ఆ తర్వాత చిక్కుడుకాయలు యాడ్ చేసుకోవాలి. ఇందులో ఉడకబెట్టిన చిక్కుడుకాయలు అనమాట. కమ్మగా ఉంటుంది కర్రీ అయితే, చాలా బాగుంటుందండి. ఆయిల్ కూడా ఎక్కువ ఏమీ పట్టదు. చూసారా, ఉడికిపోయిన చిక్కుడుకాయలు ఉన్నాయి కదా, ఇందులో యాడ్ చేసేస్తున్నాను. ఉల్లిపాయలు ఆ విధంగా ఫ్రై అవ్వాలి, మరీ ఎక్కువ నల్లగా ఫ్రై అయితే బాగోదన్నమాట. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ కొంచెం ఫ్రై చేస్తాం కదా చిక్కుడుకాయలు వేసిన తర్వాత, అందుకని చెప్తున్నాను. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతాయి. అదే ఈ ఫ్రై అవ్వకుండా ఉన్నాయనుకోండి, ఏంటో పచ్చి పచ్చిగా ఉన్నట్టు ఉంటుంది అన్నమాట కూర. ఇది మనం చేసేది ఫ్రై కాబట్టి కొంచెం ఉల్లిపాయలు మరీ నల్లగా అవ్వకూడదు అనమాట, బ్రౌన్ కలర్ వచ్చేదాకా చేసుకోవాలి. చిక్కుడుకాయలు ఉడికించాం కాబట్టి. అదే ఉడికించకుండా చిక్కుడుకాయలు డైరెక్ట్ యాడ్ చేసామనుకోండి, అంత గింజ లోపల ఫ్రై అవ్వదన్నమాట. ఉడికించుకొని వేసుకుంటేనే కూర భలే కమ్మగా ఉంటుందండి. ఉడికించడం అంటే వాటర్లో వేసి ఏం ఉడికించక్కర్లేదు, చక్కగా స్టీమ్ చేసుకోవచ్చు అనమాట మనము. అది చిల్లులది ఉంటుంది కదా, అది చూపిస్తాను నేను. ఆ పాత్ర ఒకటి ఉంటుంది మా దగ్గర, అందులో పెట్టుకొని చిలకడ దుంపలైనా సరే, అలాగే ఇలా చిక్కుడుకాయలు కానీ ఏమైనా ఉడికించే ఉంటే అందులో ఉడికిస్తూ ఉంటాను, నేను చూపిస్తాను మీకు. అంటే కింద వాటర్ పోస్తారు, పైన చిల్లుల గిన్నెలాగా ఉంటుందన్నమాట అది. ఇందులోనే ఉప్పు పసుపు వేసేసుకొని దింపేటప్పుడు మాత్రమే కారం వేసుకోవాలండి, ముందు వేయకూడదు. కర్రీ అయితే రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు నేను కారం యాడ్ చేశాను. లాస్ట్లో వేసుకోవాలండి కారం. ఉప్పు పసుపు వేసాను ముందే. వేసిన తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత కారం కూడా యాడ్ చేసేసుకొని ఇంకా దింపేస్తున్నాను అనమాట. కర్రీ ఇంకా రెడీ అయిపోయినట్టే. ఎక్కువ బాగా ఫ్రై చేయకుండా ఇలా చేసుకోవాలి, బాగుంటుంది కర్రీ. ఇప్పుడైతే వంకాయ కర్రీ చేస్తున్నానండి. కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇందులో కూడా పోపు గింజలు ఏమీ యాడ్ చేయను. ఉల్లిపాయలు అలాగే కరివేపాకు వేసేసి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేస్తాను.
ఉల్లిపాయలన్నీ చక్కగా ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయలన్నీ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అందులో వంకాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఇది ఏంటంటే వాటర్ వేసి చేస్తానన్నమాట, ఫ్రై కాదు, ఒక కూరలాగా ఇది బాగుంటుంది, గుజ్జు కూరలాగా ఉంటుంది అనమాట. వంకాయ ముక్కలు యాడ్ చేసుకున్నాక ఇలాగ పొడవుగా కోసుకుంటేనే బాగుంటాయి, మరీ చిన్నవి అయితే కలిసిపోతాయి అన్నమాట. మనం ఫ్రై చేసినప్పుడు కొంచెం చిన్నవి కోసుకున్నా కూడా పర్వాలేదు, కానీ ఇది మనం కూర చేస్తున్నాం కదా అందుకని కొంచెం పెద్దయ్యే కోసాను. అప్పటికప్పుడు కోసుకోవాలండి వంకాయలు, ముందే కోయకూడదు. అవి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత నేను కట్ చేశాను అనమాట. అందులోనే టమాటా ముక్కలు, ఇంకేం లేదండి, ఇందులో ఉప్పు, పసుపు, కారం కూడా వేసేసుకొని 2 నిమిషాలు ఫ్రై చేసేసి అందులో కొంచెం ఒక కప్పు వాటర్ పోసుకొని మూత పెట్టేస్తే కర్రీ రెడీ అయిపోతుంది. చాలా తొందరగా అయిపోతాయండి. మనం కట్ చేసుకోవడమే లేట్ అండి ఫస్ట్, ముఖ్యంగా చెప్పాలంటే. ఇవన్నీ శుభ్రంగా కడుక్కొని నీట్గా కట్ చేసుకోవడమే ఎక్కువ పని అన్నమాట. కర్రీ చేయటం ఏముందండి, తొందరగా చేసేయచ్చు, ఇలాగా సింపుల్గా అయిపోద్ది అనమాట చేయడం అయితే. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో వాటర్ యాడ్ చేసేసుకోవడమే, ఇంకేమీ లేదు. చక్కగా మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు చూసుకుంటూ వాటర్ అంతా అయిపోయేదాకా మగ్గించేసామంటే అబ్బా చక్కటి కర్రీ అండి. కూర చాలా బాగుంటుంది అనమాట. ఇంతేనండి, ఇదిగో కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇంకొంచెం వాటర్ ఉంది, ఆ వాటర్ కూడా కొంచెం అయిపోయిన తర్వాత, అంటే ఆ వాటర్ కూడా ఏమంటారు, మేమైతే ఎగిరిపోవటం అని అంటాము, మీరేమంటారో కానీ ఆ వాటర్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా ఇంకొంచెం ఉందన్నమాట. అయిపోయింది. ఈ మాత్రం ఉండాలండి, లేదంటే కర్రీ బాగోదన్నమాట. కొంచెం 2 నిమిషాలు అలా ఉడికించేసి చక్కగా మూత పెట్టి పక్కన పెట్టేయటమే. 2 కర్రీలు అయితే రెడీ అయిపోయాయి సింపుల్గా. మనం కూరగాయలు కోసుకోవడమే పెద్ద పని అనుకోండి. ఉంటానండి.
Me. Where you